Joint CSIR UGC NET examination December 22, 2025. Science విభాగాల్లో పరిశోధన, బోధనకు అవకాశం కల్పించే CSIR UGC National Eligibility Test NET December 22, 2025కు notification విడుదలైంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ ఈ పరీక్షను నిర్వహించనుంది. సైన్స్ సబ్జెక్టుల్లో పరిశోధనలకు అవకాశం కల్పించే జేఆర్ఎఫ్తో పాటు అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకం, పీహెచ్డీ ప్రవేశాల కోసం నిర్వహించే పరీక్ష సిఎస్ఐఆర్ యూజీసీ నెట్. దీనితో పాటు జేఆర్ఎఫ్ అర్హత పొందితే సిఎస్ఐఆర్ పరిధిలోని రీసెర్చ్ సెంటర్లలో, విశ్వవిద్యాలయాల్లో పీహెచ్డీకి దరఖాస్తు చేసుకోవచ్చు. విశ్వవిద్యాలయాలు లేదా డిగ్రీ కళాశాలల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఎంపిక కావచ్చు. పరీక్ష వివరాలు: Joint CSIR UGC NET examination December 22, 2025. మొత్తం పరీక్ష పేపర్లు: 1 chemical sciences, 2 Earth, Atmospheric, Ocean and Planetary Sciences, 3 life sciences, 4 mathematical sciences, 5 physical sciences. అర్హత: కనీసం 55% మార్కులతో మాస్టర్స్ డిగ్రీ, తత్సమాన ఉత్తీర్ణులు దరఖాస్తు చేసుకోవచ్చు. OBC, NCL, SC, ST, third gender, దివ్యాంగ అభ్యర్థులు అర్హత పరీక్షలో కనీసం 50% మార్కులు ఉండాలి. వయసు: జేఆర్ఎఫ్కు అర్హతకు సంబంధించి జనరల్ కేటగిరీ అభ్యర్థులకు డిసెంబర్ 22, 2025 నాటికి 30 ఏళ్లు.